నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి సిస్ట్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఎన్నో సందర్భాల్లో మనం మాట్లాడుకోవడం జరిగింది, కర్మ సిద్ధాంతం ప్రకారంగా మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుందని. మీరు ఉదాహరణకు కూడా చెప్పారు, కొన్ని సందర్భాల్లో ఏ విత్తనం నాటుతామో అదే మొక్క వస్తుంది, మనం అవే పళ్ళు వస్తాయి అని చెప్పి అన్నారు.
అవే పళ్ళు వస్తాయి.
అంటే దీన్ని బట్టి మనం ఏం చేస్తే అదే, మంచి చేస్తే మంచే, చెడు చేస్తే చెడే. కానీ మంచి చేస్తున్న వాళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఒక రకంగా ఇది ఎలా మారిపోయింది అని అంటే మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ అనే విధానంలోకి కూడా మారిపోయింది. మరి దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే ఈ సందర్భంగా ఓ సినిమా డైలాగ్ ఉంది, కొన్నిసార్లు రావడం కొంచెం లేట్ అవ్వచ్చు కానీ రావడం మటుకు పక్కా అన్న రీతిలో మనం చేసే మంచి ఎక్కడికి పోదమ్మా. నోట్ ఆన్ this note, చెడు కూడా ఎక్కడికి పోదు. చెడు చేస్తే సుఖపడతాము, మంచి చేస్తే బాధపడతాము అనేది ఉత్తి అపోహ మాత్రమే. తాత్కాలికమైన ప్రయోజనాలను కలిగించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది.
ఓకే.
బట్ లాంగ్ టర్మ్లో మనం ఏం చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. కొంచెం లేట్ అవ్వచ్చు. భగవంతుడు, God will maybe delay, not deny.
Okay,
అంటే భగవంతుడు నీ దాకా రావడానికి, నీ కర్మ ఫలితం నీ దాకా రావడానికి కొన్నాళ్ళు కొంత ఆలస్యం అవ్వచ్చు, అది కూడా కర్మ ఫలితమే. కానీ ఎప్పుడు కూడా పూర్తిగా భగవంతుడు మనల్ని మర్చిపోయి మనల్ని కొట్టేసేది ఉండదు, నెగ్లెక్ట్ చేసి మనల్ని పక్కకు తోసేసేది ఉండదు.
కానీ ఎందుకు ఆలస్యం అవుతుంది అని చెప్పగలరా గురుగారు?
అది కూడా మన కర్మ ఫలితమే అయి ఉంటుంది, లేదా గ్రహస్థితిని బట్టి ఉంటుంది. అనేక రకాల కారణాలు మనకు తెలిసి తెలియని కారణాలు ఉంటాయి. ఇవన్నీ కాదు మనం ఆలోచించాల్సింది, మనం చేసే పని మంచా కాదా, మనం సద్బుద్ధితో ఉన్నామా లేదా, సన్మార్గంలో ఉన్నామా లేదా, సత్కర్మలను ఆచరింపజేస్తున్నామా లేదా అనేదాన్ని చూసుకుంటూ ఉంటే మనకి రావాల్సిన సత్ఫలితాలు తప్పనిసరిగా వచ్చి తీరుతాయి. ఎందుకు నేను మీకు చిన్న మోరల్ స్టోరీ చెప్తా.
ఓకే.
ఒక ఆవిడ ఒక కిరాణా షాప్కి పొద్దున్నే ఆయన షాప్ తీయంగానే చాలా హడావిడిగా వచ్చి ఒక 10 రూపాయలు తీసి ఆవిడకి ఆయనకి ఇచ్చి, ఏమండి నిన్న మీ దగ్గర నేను సరుకులు కొన్నాను, పొరపాటున నాకు చిల్లర ఇచ్చే ప్రాసెస్లో మీరు 10 రూపాయలు ఎక్కువ ఇచ్చారు నాకు, నేను ఇక్కడ చూసుకోలేదు, ఇంటికెళ్ళి చూసుకున్నాను, రాత్రే వచ్చాను నేను, కానీ అప్పటికే మీరు షాప్ క్లోజ్ చేశారు, మీ 10 రూపాయలు మీరు ఉంచుకోండి అని ఇచ్చేస్తుంది. అమ్మా 10 రూపాయలే కదా, ఎందుకంత ఎమర్జెన్సీగా నువ్వు ఇంటి నుంచి మళ్ళీ రాత్రి ఒకసారి వచ్చి పొద్దున ఒకసారి వచ్చి అంత అవసరం ఏముందమ్మా, ఈసారి వచ్చినప్పుడు ఇచ్చేదానివి కదా, ఏమైందంటే, కాదండి నాకు భర్త లేడు, మా ఆయన బతుకుండగా ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాళ్ళు, పరుల సొమ్ము పాము వంటిది, ఒక రూపాయి కూడా మనది కాంది మనం ముట్టుకోకూడదు, మనకు సంబంధం లేనిది మనం తీసుకోకూడదు అని అంటుండేవాళ్ళు. అందుకని మీకు ఇవ్వాల్సిన 10 రూపాయలు ఇచ్చేస్తేనే నాకు మనశ్శాంతి, లేకపోతే నాకు మనశ్శాంతి లేదు. మీ 10 రూపాయలు నా దగ్గర ఉన్నందువల్ల మీకు నష్టమేం లేకపోవచ్చు, కానీ నాకు అశాంతిగా ఉంటుంది, మీ సొమ్ము ఏదో నా దగ్గర ఉండిపోయిందనే ఒక అశాంతి ఉంటుంది. ఇది రేపొద్దున ఈ అశాంతి కానీ ఈ పాపం కానీ, అది 10 రూపాయలే కావచ్చు, నా పిల్లలకి ఏమన్నా దాని ఎఫెక్ట్ ఏమన్నా పడుతుందేమో, ఇప్పటికే తండ్రి లేని పిల్లలు, అందుకని మీ రుణం నేను తీర్చేసుకోవాలని వచ్చానంట. ఆయన ఆ 10 రూపాయలని కళ్ళకు దండం పెట్టుకొని గల్లాలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఆలోచించి ఆవిడ చేసిన పనిని ఒకసారి మళ్ళీ నెమరేసుకొని, అంటే రుణం ఉంచుకోకూడదు అని చెప్పి ఆవిడ సందేశాన్ని ఆయన పొద్దున్నే వెంటనే తను గల్లాలోంచి ఒక 300 రూపాయలు జేబులో పెట్టుకొని స్కూటర్ వేసుకొని ఇంకో కస్టమర్ ఇంటికి వెళ్ళాడు.
విన్నారు.
వెళ్ళి, నిన్న మీరు కొన్న సరుకుల్లో నేను కొంచెం అటు ఇటు ఎక్కువ చెప్పి ఒక 300 రూపాయలు ఎక్కువ తీసుకున్నాను మీ దగ్గర, మీ డబ్బులు మీరు తీసుకోండి అని. అదేంటండి, పోనీ నెక్స్ట్ టైం అన్నా తగ్గించేవాళ్ళు కదా, ఎందుకు ఇప్పుడు అంత నన్ను వెతుక్కుంటూ వచ్చి షాప్ వదిలేసి వచ్చి మళ్ళీ 300 నాకు ఇచ్చేశారు మీరు అని చెప్పాను. ఆయన అడిగితే, లేదండి నా మనశ్శాంతి కోసం ఈ రుణభారాన్ని పెట్టుకోదలుచుకోలేదు, నేను నా మనశ్శాంతి కోసం మీ డబ్బులు మీకు ఇచ్చేస్తున్నాను, నా మనశ్శాంతిని కోల్పోదలుచుకోలేదు అన్నట్టు. అతను ఆ 300 తీసి జేబులో పెట్టుకొని అతను ఆలోచిస్తాడు ఈ పాయింట్ని, ఇదేంటి రుణభారాన్ని ఉంచుకోకూడదా అని. తాను ఎవరికో ఒక స్నేహితుడికి ఒక 10,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే తీసుకెళ్ళి ఆ డబ్బులు ఇచ్చేస్తాడు. ఇచ్చేసి నీ రుణభారం నాకు వద్దు, ఎవరి సొమ్ము తినకూడదు అనుకున్నాను అని. ఆ 10,000 అతను ఆలోచించి ఈ స్టోరీ అంతా విని, నేను ఎవరికి భారం అవ్వకూడదు, నేను ఎవరికి రుణపడకూడదు అని తనకి గతంలో ఒక స్నేహితుడు 15 లక్షల రూపాయలు సహాయం చేస్తాడు. చేస్తే ఆ 15 లక్షల రూపాయలు ఇతను తిరిగి చెల్లించకుండానే అతను చనిపోతాడు.
చనిపోయాడు కదా అనే ఉద్దేశంతో ఇతను ఇంకా దాన్ని నెగ్లెక్ట్ చేసి వదిలేస్తాడు. వాళ్ళ భార్య పిల్లలు కూడా వచ్చి ఎవరు అడిగిన వాళ్ళు ఏం లేరు. మా డబ్బులు మాకు ఇస్తావా, మా డబ్బులు అంటే వాళ్ళ భార్య పిల్లలకి ఇన్ఫర్మేషన్ కూడా ఉండి ఉండదు, తెలీదు.
అవునవును,
ఇతను వెంటనే వెళ్ళి బ్యాంక్ వెళ్ళి 15 లక్షల రూపాయలు డ్రా చేసుకొని వాళ్ళ మిస్సెస్ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ డబ్బులు మీవి, మీ వారు నాకు ఇచ్చారు, అవసరానికి నాకు సహాయం చేశారు, ఇదిగోండి మీ డబ్బులు మీరు తీసుకోండి, నిజానికి వడ్డీతో సహా ఇవ్వాలి, కానీ ప్రస్తుతానికి అసలు చెల్లిస్తున్నాను, రేపొద్దున భవిష్యత్తులో అవకాశం వస్తే వడ్డీ కూడా ఇస్తాను, ఈ డబ్బులు మీరు ఉంచుకోండి అని అంటే ఆవిడ కన్నీటి పర్యంతమై భర్తకి నమస్కారం చేసుకుంటుంది. ఆవిడెవరు అంటే ఫస్ట్ కిరాణా షాప్కి వెళ్ళి 10 రూపాయలు తిరిగి ఇచ్చేసింది కదా ఆవిడ.
అవును, ఓ, చుట్టూ తిరిగి ఆ వరకే వచ్చింది ఇదంతా మళ్ళీ.
ఈ కర్మ ఫలితం మంచైనా చెడైనా తిరిగి మళ్ళీ మన దగ్గరికే వస్తుంది. మంచైనా చెడైనా గోడ కొట్టిన బంతిలాగా తిరిగి అది మనల్ని చుట్టుకుంటుంది. అందుకని సత్కర్మలు చేస్తూ పోదాం, సత్ఫలితాల్ని అనుభవిద్దాం, ఆస్వాదిద్దాం. సో ఇప్పుడు ఆవిడ చేసిన మంచి పని అంటే తన ఆలోచన విధానం, నేను ఒకరి సొమ్ము తీసుకోకూడదు, ఒకళ్ళకి రుణపడకూడదు అనే ఆవిడ ఆలోచన విధానమే తిరిగి ఆవిడకి వాళ్ళ సొమ్మే, తన భర్తను కోల్పోయింది, బాధల్లో ఉంది, భగవంతుడు ఇలా అన్యాయం చేశాడు, నా భర్తను తీసుకుపోయాడు అని బాధపడడం ఒకవైపు అయితే, ఇబ్బందుల్లో ఉన్న ఆ కుటుంబానికి తన భర్తకి మీ ఇంటికి రావాల్సిన ఓ పెద్ద మొత్తాన్ని తిరిగి ఇంటికి రప్పించడం అనేది అది మనం చేసుకునే సత్కర్మ ఫలితమే అవుతుంది. తను చేసిన తను ఏ మార్గంలో అయితే తను వెళ్తుందో, ఏ విధంగా తను ఆలోచించి ఎవరికి రుణపడకూడదని నిన్న కిరాణా షాప్ యజమానికి తిరిగి తీసుకెళ్ళి 10 రూపాయలు ఇచ్చిందో, ఆ సద్బుద్ధే ఆమెకి ఒక పెద్ద మొత్తాన్ని తిరిగి తన ఇంటికి చేర్చే విధంగా
అవును
అనుగ్రహించింది. ఇదే విధి విచిత్రం, ఇదే దైవ సంకల్పం, ఇదే దైవం యొక్క సహాయం. ఈ విధమైన మార్గంలో మన జీవితాన్ని నడుపుకోవడమే ఉన్నతమైన జీవితానికి మార్గాన్ని చూపిస్తుంది.
గురుగారు, మనం ఏదన్నా చేస్తున్నప్పుడు ఇది మన శాస్త్రంలో ఉంది, మన ధర్మం ప్రకారంగా ఇలా ఆచరించమన్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఎక్కడ చూసుకున్నా కూడా శాస్త్రం అనేది మాత్రం మనం ఎక్కువగా వాడుతూ ఉన్నాము, అందులో ఉన్నవి ఆచరిస్తూ ఉన్నాం. అసలు ఏంటి శాస్త్రం అంటే? ఈ శాస్త్రాలు ఎన్ని రకాలు గురుగారు?
శాస్త్రం మన సనాతన ధర్మంలో, మన వైదిక ధర్మంలో చెప్పబడిన శాస్త్రాలు రెండు రకాల శాస్త్రాలు. ఒకటి ప్రకటిత శాస్త్రాలు. అది ఆ ప్రకటిత శాస్త్రాలు అందరూ తెలుసుకోదగినవి, అందరూ ఆచరించదగినవి.
రెండు రహస్య శాస్త్రములు, గుహ్య శాస్త్రములు అంటారు. గుహ్య శాస్త్రములు అంటే రహస్యాతి రహస్యంగా ఉన్న శాస్త్రములు అని అర్థం.
ఎందుకని గురుగారు రహస్య శాస్త్రములు అని ఈ పేరు ఎందుకు వచ్చింది వీటికి ముఖ్యంగా?
ఎందుకంటే ఇవి అందరూ తెలుసుకోదగినవి కాదు, అర్హత ఉన్న వాళ్ళే తెలుసుకొని ఆచరించదగినవి అని అర్థం.
ఓకే. అయితే నాకు ఒకటి గుర్తొచ్చింది. మామూలుగా లలిత సహస్రనామాల విషయంలో వచ్చేసరికి కూడా రహస్యనామాలు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ అవి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పి అలా మన ముందుకు తీసుకొచ్చారు అని. ఇప్పుడు ఈ రహస్య ఏదైతే శాస్త్రాల గురించి మీరు చెప్పారో అసలు అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి? మరి అవి కూడా ఇలాంటి అవకాశం ఏమైనా ఉందా?
ఈ రహస్య శాస్త్రాలు మూడు రకాలు: గుహ్య, గుహ్యతర, గుహ్యతమ. గుహ్య శాస్త్రములు అంటే ధర్మశాస్త్రాలు, గుహ్యతర శాస్త్రాలు అంటే మంత్రశాస్త్రాలు. అంటే మంత్రాలు, మంత్రానుష్ఠానానికి సంబంధించిన, ఇప్పుడు ఏవైతే మహామంత్రాలు ఉంటాయో ఈ మహామంత్రాలకు సంబంధించిన శాస్త్రం ఏదైతే ఉందో ఆమ్నాయ మందారం లాంటి శాస్త్రాలు ఉంటాయి. వీటిని గుహ్యతర శాస్త్రాలు అంటారు. అలాగే గుహ్యతమ శాస్త్రాలు, గుహ్యతమ శాస్త్రాలు అంటే బ్రహ్మ విద్య అంటారు దాన్ని. అంటే మహా ఉపదేశంతో పాటు చేసుకునే బ్రహ్మ విద్య.
ఓకే.
సో శ్రీ విద్య బ్రహ్మ విద్య కిందే వస్తుంది.
మరి ఇప్పుడు అంటే మూడు రకాలుగా ఉన్నాయి. అసలు ఇవి ఎవరికి ఏ రకంగా ఉపయోగపడతాయి? ఎవరు ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఇవి ఉపాసన సాధనకు సంబంధించిన అంశాలను గురు పరంపరలో మాత్రమే వీటిని మనం తెలుసుకోవడానికి వీలుంటుంది. అంటే ఎవరు ఎవరికి పడితే వాళ్ళకి చెప్పడానికి కానీ, ఎవరికి పడితే వాళ్ళు తెలుసుకోవడానికి కానీ, లేదా ఆచరించడానికి కానీ కుదరదు. గురు పరంపరలో మాత్రమే, ఉపదేశ పురస్కారంగా మాత్రమే ఈ శాస్త్రాల్ని, శాస్త్ర రహస్యాల్ని, వీటిని, ఈ మంత్రాల్ని మనం తెలుసుకొని సాధనాపరంగా ఉపాసనా మార్గంలో ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోదగిన శాస్త్రాలు.
ఓకే. అంటే ఇప్పుడు రహస్యనామాలు రహస్య శాస్త్రాలు అయినప్పటికీ ఒక గురువు ద్వారా మనం తీసుకొని దాని నిష్ఠతో నియమంతో అలా ముందుకు తీసుకెళ్ళగలిగితే మాత్రమే తెలుసుకోవాలి, లేదంటే అవసరం లేదు.
అవసరం అని కాదు, మనకు అవసరం ఉన్నా తెలుసుకోవడానికి అవకాశం లేదు, అవి ఫలించదు. గురు ద్వారా వస్తే మాత్రమే అవి ఫలిస్తాయి.
ఓకే.
ఇప్పుడు మీకు రోడ్డు మీద ఒక సిమ్ కార్డు దొరికింది, దాన్ని ఫోన్లో వేస్తే పనిచేయదు. ఆ సిమ్ కార్డుని వాళ్ళు మీరు ఎయిర్టెల్లో ప్రాపర్గా తీసుకొని ఆ సిమ్ కార్డు మీద ఉన్న నెంబరు మీ ఫోన్ నెంబరు యాక్టివేషన్ చేస్తేనే అది పనిచేస్తుంది. అట్లా గురుముఖత తీసుకున్నప్పుడే ఇవి మనకి ఉపయోగపడతాయి.
ఓకే. ఒకవేళ అలా ఉపయోగపడకపోయినప్పటికీ అలా మనం ఎలాగూ మనకు తెలుసు కదా అని చెప్పి మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తే ఇబ్బంది ఏమైనా జరిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. తెలిసి తెలియకుండా చేయడం వలన జరిగే మంచి కన్నా కూడా చెడు ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అంటే భగవంతుడికి సంబంధించిన విషయంలో అయితే మంచి జరగాలి కానీ అంటే తెలిసి తెలియక చేస్తున్నారు కదా.
భగవంతుడికి సంబంధించిన విషయాలే అయినప్పటికీ కూడా ఇప్పుడు కరెంట్ ఉంది, విద్యుత్ శక్తి మంచిదే, మనకు వెలుగునిస్తుంది.
అవును.
మీ అవసరాలన్నీ తీరుస్తుంది. కానీ అలా నేను వెళ్ళి వైర్లు పట్టుకుంటానంటే షాక్ కొడుతుంది కదా, అట్లా ఆ శక్తిని కంట్రోల్ చేసే ఉపాసన ఇది అదంతా మన దగ్గర మెకానిజం మన దగ్గర ఉండాలి.
ఖచ్చితంగా. ఓకే.
అది ఉపదేశ పురస్కారంగా గురువుల ద్వారా మాత్రమే సంప్రాప్తిస్తుంది.
అంటే ఇప్పుడు ఒకవేళ అవి గురు ఉపదేశము అవన్నీ లేదు, మామూలుగా మేమందరం తెలుసుకోవాలి అని అంటే ఈ మూడిట్లో అసలు దేనికి సంబంధించి ఉంటుంది అని అంటే ఏమైనా చిన్న అవగాహన ఇవ్వగలుగుతారా గురుగారు?
దేనికి సంబంధించినవి అని అంటే ఈ రహస్య శాస్త్రాలకు ఆ పేరు ఎందుకు వచ్చింది అని అంటే కనుక, ఈ రహస్య శాస్త్రాలు పైకి నామాలుగా కనపడినా కూడా ఆ నామాల్లో ధర్మశాస్త్ర, మంత్రశాస్త్ర, తత్వశాస్త్ర విశేషాలు నిక్షిప్తమై ఉంటాయి. ఆ కారణాన వీటిని రహస్య శాస్త్రములు. అలాగే బుద్ధికి ఇంద్రియాలకి అందని దివ్యశక్తి ఉన్న కారణాన అవి రహస్య శాస్త్రాలు. అంటే మన బుద్ధికి కానీ మన ఇంద్రియాలకు కానీ అందని దివ్యశక్తి ఆ నామాల్లో ఉంటుంది కాబట్టే వాటిని రహస్య శాస్త్రం అన్నారు. లలితా సహస్రనామ స్తోత్రం దీని కిందే వస్తుంది,
ఇందులోకే వస్తుంది.
ఇందులోకే వస్తుంది.
ఓ, కానీ మనకు అన్నిటికీ ఎగ్జామ్షన్ ఉంది లలితకి మాత్రం, వీటన్నిటితో పోలిస్తే.
ఎగ్జామ్షన్ అంటే కలికాలం కాబట్టి ఇప్పుడు ఆ కలియుగంలో అందరూ పాటిస్తున్నారు కాబట్టి కనీసం చదివే దాంట్లో కొంత తెలుసుకొని చేస్తారనే ప్రయత్నంలోనే నేను ఇవన్నీ చెప్పడం జరుగుతుంది.
ఓకే.
కొంత తెలుసుకొని జాగ్రత్తగా భక్తితో చేసుకుంటే, శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో చేసుకుంటే సత్ఫలితాలను పొందుతారనే ఉద్దేశంతో చెప్తున్నాను.
గురుగారు, ఇప్పుడు లలితా సహస్రనామాలకు కూడా ఎంతో మంది భాష్యకర్తలు ఉన్నారని అంటూ ఉంటారు. నిజంగా ఉన్నారా? అసలు ఎవరెవరు ఆ భాష్యకర్తలు? ముఖ్యంగా అందులో ప్రసిద్ధి చెందిన వారు కూడా కొంతమంది ఉండుంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఒకసారి.
లలితా సహస్రనామ స్తోత్రానికి భాష్యకర్తలు 7 ఉన్నారు.
ఏడుగురు.
కానీ అందులో ప్రసిద్ధంగా సాక్షాత్తు అమ్మవారే తన సహస్రనామాలకి భాష్యాన్ని రాయమని ఆదేశించి ఆయనతో రాయించుకుంది భాస్కర్ రాయలు వారు. భాస్కర్ రాయలు అనే వారితో అమ్మవారు ఈ భాష్యాన్ని రాయించుకుంది. తన ఆదేశం ఆయనకి కల్లో కనపడి నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రాలకి భాష్యాన్ని రాయాలి అని చెప్పాను. అంటే అది చాలా పెద్ద కథ ఉంది. ఆయన క్లుప్తంగా ఆయన అమ్మవారికే నేను నాకు ఇప్పుడు కుదరదు, నేను చాలా నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నా, నేను ఇప్పుడు ఈ భాష్యాన్ని నేను రాయలేను అని అంటే, ఏమిటి నీ ఇబ్బందులు అంటే నాకు చాలా అప్పులు ఉన్నాయి, నేను అప్పుల వాళ్ళతో ఇబ్బంది పడుతున్నాను, అందువల్ల నాకు మనస్థిమితం లేదు, అందుకని రాయలేనంటే ఆయన అప్పులన్నింటినీ అమ్మవారు తీర్చి రసీదులు ఆయన టేబుల్ మీద పెట్టి ఇప్పుడు రాయని చెప్పింది.
చెప్పాడా? అంటే ఆయనకు తెలుసా ముందు అమ్మవారే ఇలా రాయమంటుందని?
స్వప్నంలో.
స్వప్నంలో.
ఓకే ఓకే
మరి రసీదు వచ్చింది కదా, మరి అప్పుడు నమ్మాలి కదా.
కానీ స్వప్నంలో అడిగింది చూస్తే నిజంగానే ఓకే ఓకే
రసీదులు ఉన్నాయి. ఆయన అప్పులన్నీ తీర్చేసిన రసీదులు ఉన్నాయి.
అంటే ఇలాంటి వాళ్ళనే కారణ జన్ములు అని అనొచ్చేమో కదా గురుగారు.
100% కారణ జన్మలే. లేకపోతే అమ్మవారు ఆయన్ని ఎంచుకొని నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రానికి భాష్యాన్ని రాయాలని ఆదేశించడం అనేది మరి ఆయన జన్మరాహిత్యమే కదా.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.